పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు.
పాత్రికేయ మిత్రులందరికీ కూడా ముందుగా మీ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఏదైతే 1వ తేదీ జూలై ఒక చారిత్రాత్మకమైనటువంటి రోజు వృద్ధులు, వితంతువులు, దివ్యాంగులు. ఎందుకంటే ఏదైతే నిన్న 1వ తేదీన విడతల వారి పింఛను పెంపు కాదు, ఒకేసారి పింఛను పెంపు అని చెప్పి ఏదైతే నిన్న పెన్షన్లు ప్రారంభం కార్యక్రమం ఏదైతే తీసుకున్నామో, మరి ఒక్క రోజులోనే 95% పింఛన్లు ఆ వృద్ధులు, వితంతులు, దివ్యాంగులు ఇంటికి నేరుగా వెళ్ళి అందజేయడం అనేది చారిత్రాత్మకం. అందులో ప్రత్యేకించి ఏదైతే ఈ యొక్క 95% పింఛన్లు 7-8 గంటల్లో అందించినటువంటి ఉద్యోగస్తులందరికీ కూడా ముందుగా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు ఈ సందర్భంగా అభినందనలు కూడా ముందుగా వాళ్ళకి తెలియజేసుకుంటూ ఉన్నాం. ఎందుకంటే నిన్న ఏదైతే ఈ యొక్క పింఛన్లు ఇంటింటికి అందజేస్తామని ఏదైతే ఆ రోజు ఎన్నికల ముందు హామీ ఇచ్చామో దాన్ని నిలబెట్టుకునేటువంటి విధంగా సాక్షాత్తు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు కూడా నేరుగా ఆ పెన్షన్ లబ్ధిదారుడు ఇంటికి వెళ్ళి మరి ఆ ఇంటికి ఆ పింఛను ముఖ్యమంత్రి స్వయంగా ఆయన చేతుల మీదుగా ఆ యొక్క పింఛను లబ్ధిదారుడికి అందజేశారంటే అన్న మాట నిలబెట్టుకోవడంలో మా నిబద్ధత ఏంటనేది నిన్ననే అందరికీ కూడా అర్థమైనటువంటి పరిస్థితి అని చెప్పి తెలియజేసుకుంటూ, ఏదైతే నిన్న ఒక పండగ వాతావరణం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా కూడా కనిపించినటువంటి పరిస్థితి. ఏదైతే వృద్ధులు ఎవరైతే ఉన్నారో పెంచిన 4,000 పింఛన్తో పాటు మరి ఏదైతే పాత 3,000 రూపాయలు అంటే ఏదైతే హామీ ఏదైతే ఇచ్చామో ఇచ్చినటువంటి హామీ రోజు నుంచి కూడా మాట నిలబెట్టుకునేటువంటి విధంగా మరి ఏప్రిల్, మే, జూన్ 3,000 ప్లస్ 4,000 7,000 రూపాయలు ఆ వృద్ధుల చేతిలో పెడుతూ ఉంటే వాళ్ళ కళ్ళల్లో ఆనందం. ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో వాళ్ళ 3,000 రూపాయలు పెంచింది 6,000 రూపాయలకి పెంచి వాళ్ళ చేతుల్లో పెడుతూ ఉంటే వాళ్ళ కళ్ళల్లో ఆనందం. వాళ్ళ కళ్ళల్లో ఆనందం కంటే వారి కుటుంబ సభ్యులు కూడా మరి అందరూ కూడా ఆనందించినటువంటి పరిస్థితి. ఎందుకంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి దివ్యాంగులకు సంబంధించినటువంటి 3,000 పింఛను ఏదైతే ఉందో దాన్ని ఒక్క రూపాయి కూడా ఆయన 5 సంవత్సరాల్లో పెంచలా. నిజంగా దివ్యాంగులకి నిజంగా వాళ్ళకి సేవ చేయడం అని అంటే పాపం చాలా క్లిష్టతరంగా, ఎందుకంటే వాళ్ళకి ఆకలి అంటే ఏంటో తెలియదు, టాయిలెట్ తెలియదు. అటువంటి వాళ్ళని 24 గంటలు కూడా చూసుకోవాల్సినటువంటి పరిస్థితి ఆ తల్లిదండ్రుల మీద కానీ వాళ్ళ బంధువుల మీద కానీ ఉంటుంది. అటువంటి దివ్యాంగులకి ఎంత చేసినా కూడా తక్కువే. కానీ జగన్మోహన్ రెడ్డి కనికరం లేక, కనీసం మానవత్వం కూడా లేక, చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన 3,000 రూపాయలే తప్ప 5 సంవత్సరాల్లో ఒక్క రూపాయి కూడా దివ్యాంగులకి పెంచినటువంటి పరిస్థితి ఆ రోజు 2019-24లో చూసాం. అటువంటిది ఈరోజు ఆ 3,000 రూపాయలు పెంచింది ఒక్కసారిగా 6,000 రూపాయలు పెంచి వాళ్ళ చేతిలో పెడుతూ ఉంటే ఆ దివ్యాంగుల కుటుంబాలు సైతం మరి వేళ కాళ్లకు మొక్కుతున్నటువంటి పరిస్థితి. మరి నిజంగా నిన్న చాలా మా కళల్లోనే చాలా ఆనందం కలిగినటువంటి పరిస్థితి. అందులో కూడా ప్రత్యేకించి ఎవరైతే బెడ్ రీడింగ్ ఎవరైతే ఉన్నారో, పూర్తిగా మంచానికి పరిమితం అయిపోయి ఎవరైతే ఉన్నారో మరి అటువంటి వాళ్ళకి మరి 15,000 రూపాయలు, గతంలో 5,000 రూపాయలు ఏదైతే ఇచ్చారో దాన్ని 15,000 రూపాయలకి ఇవ్వడం ఇవాళ వాళ్ళ కుటుంబానికి ఎందుకంటే చాలా ఒక ఆదరణ. ఎందుకంటే ఒకటి ఆయన ఎవరైతే యజమాని ఎవరైతే ఉన్నారో, కుటుంబం యజమాని ఎవరైతే ఉన్నారో మంచాన పట్టడంతో ఆ కుటుంబానికి మరి ఆదరణ అంటే పోషణ లేకుండా అయిపోయింది ఒకటి. రెండు, ఎదురు మళ్ళీ ఆయనకి సేవలు చేస్తూ మందులకు కానీ మెడిసిన్ కానీ ఖర్చు పెట్టేటువంటి పరిస్థితి. అటువంటి స్థితిలో నెలకి 15,000 రూపాయలంటే మరి సంవత్సరానికి 1,80,000 రూపాయలు. మరి 1,80,000 సంవత్సరానికంటే దగ్గర దగ్గర 5 సంవత్సరాలకి 9 లక్షల రూపాయలు ఈవేళ బెడ్ రీడింగ్ ఎవరైతే ఉన్నారో, మంచానికి పరిమితం ఎవరైతే ఉన్నారో 9 లక్షల రూపాయలు ఈవేళ 5 సంవత్సరాల్లో కుటుంబానికి ఇస్తూ ఉన్నాం. ఈ అదేవిధంగా ఏదైతే మరి 4,000 రూపాయలు అంటే ఈవేళ దగ్గర దగ్గర సంవత్సరానికి వాళ్ళకి మరి 48,000 రూపాయలు, అంటే 5 సంవత్సరాల్లో 2,40,000 రూపాయలు ఆ వృద్ధులకి వితంతులకి ఇస్తున్నటువంటి పరిస్థితి.